Welcome to M G nine news. న్యాయ వ్యవస్థను, రాజ్యాంగాన్ని నీరుగారుస్తున్న బిజెపి ప్రభుత్వం. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ నందు కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ ఆధ్వర్యంలో మైనార్టీ సహోదరులు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం చెల్లని జీవోలతో వక్ఫ్ బోర్డు భూములను ఇతరులకు కట్టబెట్టి లిఖిత రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు పాల్పడుతుందని వ్యతిరేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం మత కిటుకు రాజకీయాలు చేస్తుందని, న్యాయ వ్యవస్థను పూర్తిగా నీరు కారుస్తుందని, ముస్లింల అభివృద్ధి కోసం పూర్వలిఖిత రాజ్యాంగంలో నిర్ధారించిన వక్ఫ్ బోర్డు భూములను పేద ముస్లింలకు చెందకుండా చెల్లని కొత్త జీవి జీవోలతో ఇతరులకు కట్టబెట్టే ప్రయత్నం దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఆయన టీం చేస్తుందని, ఈ విధానం ద్వారా స్వదేశీ ముస్లింలు తీవ్రంగా నష్టపోతారని, ఈ విధానం రాజ్యాంగానికి వ్యతిరేక చర్య కాబట్టి సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించి నిందితులపై తక్షణమే కేసును నమోదు చేసి రాజ్యాంగాన్ని పరిరక్షించాలని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ డిమాండ్ చేశారు. లేని పక్షంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కలిసి వచ్చే ముస్లింలను, మేధావులను, ప్రజాస్వామ్య వాదులను కలుపుకొని స్వదేశీ ముస్లింల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మైనార్టీ సభ్యులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
వక్ఫ్ బోర్డు భూముల, ఆస్తుల హక్కులను హాని కలిగించే చెల్లని కొత్త వక్ఫ్ బోర్డు చట్టాలను చేసే నరేంద్ర మోడీ టీముపై తక్షణమే సుప్రీంకోర్టు సుమోటుగా న్యాయ విచారణ చేపట్టి నరేంద్ర మోడీ టీమును కఠినముగా శిక్షించి కొత్త వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ డిమాండ్ చేస్తున్నారు. లేని కలిసి వచ్చే ప్రజాస్వామ్యవాదులను, మేధావులను కలుపుకొని స్వదేశీ ముస్లిముల హక్కులు పొందడం కోసము అలుపు ఎరుగని పోరాటాలకు సిద్ధం కావాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాను.